నెగిటివిజాన్ని కానీ లేదంటే ఏవైతే వద్దు అనుకుంటున్నావో ఆ వద్దు అనుకునే ముద్దు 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 ముద్దులాగా ఉంటాయి. ముఖ్యంగా OCD లాంటి వాటిలో ఒక అమ్మాయి ఉంటుంది, దేవుడి గురించి వద్దు అనుకుంటుంటుంది, దేవుడి మీదకి భూత వస్తుంది. క్రిస్టియన్స్ అయితే జీసస్ క్రైస్ట్ మీద, హిందువులు అయితే హిందూ దేవుడి మీద, ముస్లిమ్స్ అయితే అల్లా మీద. ఏ గుర్తొచ్చినా అల్లా మీద భూత వస్తుందండి. దేవుళ్ళ గురించి, శివుడి గురించి, పార్వతి గురించి, అందరి గురించి. మీకు వద్దు అంటే ముద్దుగా అనిపించడానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు పిల్లి పేరు మర్చిపోని అన్నానండి. మర్చిపో అన్నావంటే మనసంతా ఏం వస్తుంది? మనసంతా పిల్లి, నా మనసంతా పిల్లి అన్నట్టు వస్తుంది. కాసేపటి తరగతుంది. నేను దేన్ని మర్చిపోమన్నానంటే పిల్లి అని వాడు చెప్పేస్తాడు. మర్చిపోమన్నది మర్చిపోరండి. నేను ఎప్పుడు జోక్గా ఒక కథ చెప్తుంటాను సైకాలజీలో. ఇప్పుడు నేను రెండు కథలు చెప్తాను. రెండు కథలు నేను గతంలో చెప్పినవే మీకు. రైట్. ఒకటి, పెళ్ళికి వెళ్ళారండి, ఏదో వద్దన్నారో అదే మనం మాట్లాడతానండి. ఒక ఫ్రెండుతోని పెళ్లి చూపులకి ఒక ఫ్రెండు ఇద్దరు సూట్లు వేసుకుని వెళ్ళారు. పెళ్లి చూపులు ఎంత అవుతుందండి? పెళ్లి కొడుకు అతనే అండి, సూట్ మాత్రం నాదన్నాడట. సూట్ కూడా నీకు ఎందుకురా, సూట్ గురించి వద్దు అన్నాడట. సరే తప్పనిసరిగా అన్నాడు. రెండో పెళ్లి చూపులకి వెళ్ళారండి. పెళ్లి కొడుకు అతనండి, సూట్ కూడా అతనిది అన్నాడటండి. మళ్ళా సూట్ గురించి ఎందుకు చెప్తున్నారా అన్నాడట. మూడో పెళ్లి చూపులకి అంటండి, పెళ్లి కొడుకు అతనే అండి, సూట్ గురించి నాకు తెలియదు అన్నాడట. మళ్ళీ పెళ్లి చూపుల గురించి సూట్ గురించి ఎందుకు చెప్తున్నావు, నువ్వు వద్దన్నావు కదా, ఆటోమేటిక్గా అదే వచ్చి కూర్చుంటుంది అనమాట. ఏ విషయమైనా సరే నువ్వు వద్దు చేయకూడదు అంట కదా, దాని బదులు ఇంకోటి పెట్టండి. ఇది వద్దు వద్దు అంటే ముద్దు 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 OCD అంతా వద్దు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు వద్దు అనుకునే ముద్దు ముద్దు అని వచ్చేస్తాయి అనమాట. దేవుని మీద సెక్స్ ఆలోచనలు కావచ్చు, దేవతల మీద సెక్స్ ఆలోచనలు కావచ్చు, తల్లిదండ్రుల మీద, అమ్మ మీద, పిన్ని మీద, మేనత్త మీద, అమ్మ మీద, నాయన మీద, చెల్లి మీద, అక్క మీద సెక్స్ ఆలోచనలు కావచ్చు, తిట్టాలనిపించడం కావచ్చు. నువ్వు వద్దు వద్దు అంటే ముద్దు ముద్దు. మళ్ళీ తినకే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అబ్బాయి అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకున్నారండి. యాక్చువల్గా వాళ్ళ కుటుంబ సభ్యులు వద్దంటారని చెప్పేసి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ చేసుకున్నాక ఇంటికి వెళ్ళారు. ఇంట్లో సరే పెళ్ళి అయితే మేము చేయలేదు కదా, అట్లీస్ట్ రిసెప్షన్ మేమే చేస్తామని రిసెప్షన్ చేశారు. ఈసారైనా సరే కొంచెం నేను ముహూర్తాలు అది పెట్టి మిమ్మల్ని హనీమూన్ పంపుతాను. హనీమూన్కి వెళ్ళేటప్పుడు నేను సిద్ధాంత గారిని కలిసి వస్తానని చెప్పి సిద్ధాంత గారి దగ్గరికి వాళ్ళ నాన్న వెళ్ళాడు అనమాట, అబ్బాయి నాన్న. సిద్ధాంత గారు ఏదో చెప్పాడు, ఏం చెప్పాడు అనేది చివరిలో చెప్తాను. That is a twist అనమాట. That is a twist mystery.
వచ్చి రానుతాడు కొడుకుతాడు అన్నాడు, ఒరే నీకు అంత మంచి జరుగుతుందా, నీకు నచ్చిన ఫ్రూట్ కానీ ఒక పువ్వు కానీ ఫ్రూట్ కానీ, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా, ఫైర్ అటువంటిది కాదు, ఒక పువ్వు కానీ ఫ్రూట్ కానీ తలుచుకుని వెళ్ళిపోరా, ఊటీయో గోవా వెళ్తాను కదా వెళ్ళొచ్చాను. వారం రోజులు వెళ్ళారు, ఎంజాయ్ చేశారు, వచ్చారు. వచ్చే రాడుతోటి నాన్న అడిగాడు, అరే ఎలా జరిగిందంటే సూపర్గా జరిగింది నాన్న అన్నాడు. ఎక్కడ నీ పిల్లి కనిపించింది అన్నాడు. లేదు డాడీ అన్నాడు. పని పిల్లి మనసులోకి వచ్చిందని, లేదు డాడీ అన్నాడు. అమ్మాయా అనుకున్నాడు. ఏం డాడీ అలాగవుతున్నాడు అంటే, లేదురా మీకేదో రావుకాలం ఏదో గడుస్తుందట, నీ జాతకంలో సరైంది లేదట, నువ్వు పెళ్ళి చేసుకుంటేనే ముహూర్తాలు లేకుండా చేసుకున్నావు, అట్లీస్ట్ ఈసారైనా సరే నువ్వు వద్దు, నీకు జాతక బలం బాగాలేదు, ఇప్పుడు వెళ్ళొద్దు, కొన్నాళ్ళ తర్వాత వెళ్ళి అంటే నువ్వు ఊరుకో కదా, మేమేదో కావాలని చేసాం అనుకుంటాడు. నిజం చెప్పాలంటే నేను వెళ్ళొద్దని చెప్పారు. ఒకవేళ వెళ్ళినా మనసులో పిల్లి రాకూడదన్నారు, పిల్లి ఎదురు రాకూడదన్నారు, పిల్లి మనసులో రాకూడదన్నారు. తెలివైన తండ్రి చూడండి ఎలా మార్చాడు. ఒరే సిద్ధాంత్ గారు ఎలా చెప్పారురా, మనసులో పువ్వు పిల్లి రాకూడదన్నారు, పిల్లి ఎదురు రాకూడదని చెప్పేసి ఊటీ పంపాడు అనుకోండి స్టార్టింగ్లోనే. ఊటీ వెళ్ళి వచ్చే లోపల 1,00,000 పిల్లులు వాడికి కనపడతాయండి. కోటి సార్లు మనసులోకి పిల్లి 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 వర్రింగ్ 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 రింగ్ అని రింగ్లో పిల్లే కనపడుతుంది అనమాట. మనసంతా పిల్లి, నా మనసంతా పిల్లి అని. తెలివైన తండ్రి ఏం చేశాడు, వెళ్ళొద్దు అన్నాడంటే వద్దు అంటే ముద్దు కింద తీసుకుంటుంది బ్రెయిన్. నువ్వు వద్దన్నా కదా చచ్చిన వెళ్తానంటాడు కొడుకు. మీరు ఇక్కడ ఏం పెట్టాడు ట్విస్టు, వెళ్ళరా నీకు అంతా మంచిగా జరుగుతుందా, పాజిటివిటీ చూసారా, ఇంటెలిజెన్స్. కానీ నీకు మనసులో ఒక పువ్వు, ఒక నీకు నచ్చిన ఫ్రూటు తలుచుకుని వెళ్ళరా అన్నాడు. నువ్వు వెళ్ళరా, కానీ నీకు మనసులో పిల్లి రాకూడదట, పిల్లి ఎదురు రాకూడదట అన్నారనుకోండి, నెగిటివిటీ వద్దు అన్నాం కదండి, పిల్లే గుర్తుకొస్తుంది. పిల్లి మనకెక్కడ కనిపించదండి. బట్ వీడి కంటిన్యూస్గా ఊటీ వెళ్ళి వచ్చే లోపల వేలు వేలు పిల్లులు, ఎక్కడెక్కడో ఉన్న పిల్లులు కూడా వీడికి కనపడతాయి. నిజంగా నిజం మాట్లాడితే జరిగే విషయం ఇది. తెలివైన తండ్రి మార్చి చెప్పాడు, ఒక పువ్వుని చెప్పాడు, ఒక ఫ్రూట్ని చెప్పాడు. ఇది తలుచుకోమన్నాడు, మనసులోకి వస్తా లేదో తెలియదు. ఇది వద్దు అన్నారంటే 100 సార్లు వస్తుంది. ఇది తలుచుకో అనండి, ఒక్కసారి కూడా వాడి మనసులోకి రాదండి. సో నువ్వు ఏదైతే మర్చిపోవాలనుకుంటున్నావో, ఏదైతే వద్దు అనుకుంటున్నావో దాన్ని బలవంతంగా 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 వద్దు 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 అని అనుకుని కొలది ముద్దు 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 అని OCDగా మారిపోతుంది అనమాట. నీకు ఏది కావాలో అదే అడుగు, సబ్కాన్షియస్ మైండ్ని అది ఇచ్చేస్తుంది. ఏది వద్దో నువ్వు చెప్పద్దు, ఏది కావాలో చెప్పు, ఏది అవసరమో చెప్పు. నీకు డబ్బు కావాలంటే డబ్బు కావాలని అడుగు.
జబ్బు వద్దు అని చెప్పొద్దు, ఆరోగ్యం కావాలని అడుగు. ఆత్మవిశ్వాసం కావాలని అడుగుడు. ఇన్ఫెక్ట్ కాంప్లెక్స్ వద్దని చెప్పొద్దు, కోపం వద్దని చెప్పొద్దు, ప్రశాంతత కావాలని చెప్పు. టెన్షన్ వద్దని చెప్పొద్దు, రిలాక్సేషన్ కావాలని చెప్పు. Anxiety వద్దు అని చెప్పొద్దు, కూల్గా కామ్గా ఉంటాను అనుకో. Depression వద్దు అని చెప్పొద్దు, డైనమిజం కావాలని అనుకో. నీకు ఏది కావాలో అది మాత్రమే అడుగు. సబ్కాన్షియస్ మైండ్ నీకు అది వడ్డించబడుతుంది. ఇది పెద్ద సర్వరు. హోటల్లోకి వెళ్ళమంటే ఇడ్లీ కావాలంటే ఇడ్లీ వచ్చి సర్వర్ తీసుకొచ్చి పెడతాడు లేదా వెయిటర్ తీసుకొచ్చి పెడతాడు. ఇది కూడా సబ్కాన్షియస్ మైండ్. అల్లా ఉద్దీన్ అద్భుత దీపంలో ఇలా బట్టి గిన్నె పెట్టుకుని ఇలా అలా అలా రబ్ చేస్తే జీ హుజూర్ ఏం కావాలో చెప్పు, నీ కోరికే నాకు ఆర్డర్ అన్నాడు. సబ్కాన్షియస్ మైండ్ కూడా అంతే. నువ్వు వద్దంటే అది ముద్దుకుని తీసుకుంటా, కాదు అంటే నీకు ఇచ్చేస్తుంది. నువ్వు ఎన్నిసార్లు వద్దనుకుంటున్నావు అన్నిసార్లు ముద్దని సబ్కాన్షియస్ మైండ్లోకి వస్తుంది. అందుచేత OCD వాళ్ళు కావచ్చు, నెగిటివ్ థింకింగ్ వాళ్ళు కావచ్చు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కావచ్చు, నీకు కావాలంటే స్పష్టంగా అడగండి. I want to be like that. Courage, confidence, peace of mind, relaxation, ఏది కావాలో అది మనసులో పెట్టండి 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 పెట్టండి. పెట్టగా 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 నీ నెగిటివిటీ పోతుంది. తెలివైనది అంటే పద్ధతి అంటే ఇది. సో నెగిటివిజాన్ని తునాతొనకలు చేయాలంటే దాన్ని తునాతొనకల కోసం ఆలోచించొద్దు. ఇటు నుంచి మంటలు, ఆగ్నేయాస్త్రం దేవుడి మీదకి రాక్షసుడు వేశాడు. ఇటు నుంచి ఏం చేస్తాడు దేవుడు? ఏం చేస్తాడు? దేవుడా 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 దండం పెట్టుకుంటూ కూర్చుంటాడా? ఆగ్నేయాస్త్రం మంటలు, మంటలు ఆర్పాలంటే ఉష్ అని తీస్తాడు, గుడు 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 మంత్రం చదువుతాడు. It is called user name and password. ఆ కాలం మంత్రాలే, ఈ కాలం యూజర్ నేమ్ పాస్వర్డ్. వారుణాస్త్రం తీశాడు, మంటలైనా ఆర్పేసింది. 101 ఫోన్ చేస్తే ఫైర్ ఇంజిన్ వచ్చేసింది. ఇక్కడ కూడా అంతే. మంటలు ఆర్పాలంటే పెట్రోల్ వేయకూడదు, మంటలు ఆర్పాలంటే కెరోసిన్ వేయకూడదు. Negativism తగ్గాలంటే నెగిటివ్ గురించి బాబో Negativism బాబో Negativism బుర్ర గోక్కోవద్దు. దాని క్వైట్ ఆపోజిట్ కొట్టండి. పాజిటివిజం అంటే Negativism మంట, పాజిటివిజం నీళ్లు, రెండు కలిపితే నీరు ప్లస్ మంట కలిపింది, న్యూట్రల్ అయిపోయింది, నువ్వు జీరో అయిపోయావు. జీరో నుంచి హీరో అవడం చాలా ఈజీ. జీరో నుంచి హీరో అవడం ఇది zero. It is not only zero, it is completeness. సంపూర్ణం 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 అయిపో. Negativism వద్దు, పాజిటివిజంతో పై పైకి వెళ్ళిపో. నెగిటివిజంతో నట్టేట మునుగుతావు, పాజిటివిజంతో పై పైకి వెళ్తావు, అయిపో. అందరూ అయిపోయేటట్టు చేయండి. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీ ఊళ్ళో కానీ, మీ స్కూల్లో కానీ, మీ కాలేజీలో కానీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పవర్ హౌస్ లాగా నా ప్రోగ్రామ్స్ ఉంటాయి, పెట్టుకోండి. కాలేజీలో కానీ, స్కూల్ కానీ, మార్కెటింగ్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ నేను వస్తాను, మిమ్మల్ని ఎంపవర్ చేసి మిమ్మల్ని వదులుతాను. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సోషల్ మీడియా స్టేటస్ సోషల్ మీడియాలో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఎక్కువ మంది గొప్ప వాళ్ళు అవడానికి మీరు ఒక కారణం కండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.